ఔషధం ఏం చేస్తుంది? మనల్ని బాగు చేస్తుంది, స్వస్థపరుస్తుంది, మన హృదయంలో ఉన్న రోగాన్ని తొలగిస్తుంది. మన హృదయంలో ఉన్న రోగం తొలగిపోతే మనం స్పష్టంగా దేవుని చూడగలుగుతాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయంలో దీనత్వం రావాలి అంటే ఆ స్వస్థత మన హృదయానికి రావాలి మొదట. ఏ రోగం పోతే దేవుని చూడగలవు? మనం మనం అంత దూరం ఆలోచించం కదా. మనం ఎప్పుడు ఎక్కడ ఆగిపోతాం? మోకాళ్ళ నొప్పులు, తలనొప్పి, ఇంకేవో జబ్బులు. మనం ఏమనుకుంటున్నాం? ప్రభా ఈ పొట్టని పొక్కుడి తగ్గించే ప్రభా, గర్భసంచిలో ఏవో కంతులు ఉన్నాయట తీసే ప్రభా, లేకపోతే గుండెకి ఏదో రోగం వచ్చింది ఆ తగ్గించే ప్రభా, ఎముకలు వీక్గా ఉన్నాయట సరిదిద్దు ప్రభా. ఇదే గొడవ తప్ప ప్రభువా నిన్ను చూడలేని కనులు ఉన్నాయి నా దగ్గర, నీ దగ్గరికి రాలేని జీవితం ప్రభువా నాది, నేను నీ సన్నిధికి చేరుకునేలాగా నేను లేను. అంతరంగం శుద్ధీకరించబడాలి, నా అంతరంగ పురుషుడు దినదినము నూతన పరచబడాలి, అప్పుడే నేను చచ్చిన తర్వాత నీ సన్నిధిలో ఉండగలను, నా పాపం అంతా తొలగిపోవాలి, నీ పరిశుద్ధ రక్తంతో నన్ను కడిగి శుద్ధీకరించు, బిడ్డగా నన్ను అందంగా అలంకరించు. ఎవరైనా ప్రార్థన చేస్తామా? మా బాహ్య పురుషుడు కృషించుచున్నను, మా ఆంతర్య పురుషుడు day day by day day by day ఏమవుతున్నాడట? బో కొత్తగా మారిపోతున్నాడంట, కొత్తగా మారిపోతున్నాడంట. కానీ మనం అది ఇష్టపడం. ఏమండి ఏంటంటే మీరు ఇంత వయసు వచ్చినాక చిన్నపిల్లలాగా ఉన్నారు అనగానే మనకి ఎంత ఆనందం వచ్చేద్దో. అయ్యో మీరు ఇంత వయసు వచ్చినా కానీ భలే అందంగా ఉన్నారండి బాబు రాజుగారు అంటే ఎంత ఆనందం వచ్చేద్ది కదా మీకు. అంటే వయసు మీద పడుతున్న నాగార్జునలాగా మీరు ఎలా ఉండాలి? ఇంకా చిన్నపిల్లలాగా ఉండాలి ఎప్పటికీ, చిరంజీవిలాగా, నాగార్జునలాగా, బాలకృష్ణ గారిలాగా ఎప్పుడు మీరు ఎలా ఉండాలి? ఏళ్ళు గడిచిపోతున్నా కానీ హీరోలాగా ఉండాలి. అలాగా మీరు అలాగంటే మీకు ఏమనిపిస్తుంది? బా ఇలాగే ఉండాలండి ఎప్పటికీ అనిపిస్తుంది. మరి లోపల సరే బయటకు ఓకే, తప్పేమీ లేదు, బయటకు నువ్వు అందంగానే ఉండాలి, ఎందుకంటే దేవుడిచ్చిన శరీరం చక్కగా కాపాడుకో. యాభై ఏళ్ళు వచ్చినా కానీ ప్రపంచ సుందరలాగా ఉండు, తప్పులేదు. మరి లోపల మాట ఏంటని అడుగుతున్నాను నేను. లోపలేంటి? ఆంతరిక పురుషుడు ఎలా ఉండాలి? దినదినము దినదినము మరింత అందంగా మారిపోవాలని వాక్యం చెప్తోంది. దినదినము దినదినము మరింత నూతన పరచబడాలని వాక్యం చెప్తోంది. అంటే రోజులు గడిచే కొలది, బోధ వింటున్న కొలది నీ బ్రతుకు మరింత సరికొత్తగా, మరి మరింత సరికొత్త దేవుని స్వరూపంతో, క్రీస్తు పోలికలతో కనబడాలి. అంటే నిన్ను చూస్తుంటే, కాలం గడిచే కొలది నిన్ను చూస్తుంటే ఎలా మారిపోవాలంటే క్రీస్తు స్వరూపం నీ యందు ఏర్పడాలని వాక్యం సెలవిస్తోంది. ఇప్పుడు కొత్తగా ఉగ్రవాదుల్లోకి వెళ్ళడానికి ఎవడైనా కొత్తగా ఉన్నప్పుడు ఎలా ఉంటాడో నాకు తెలియదు, కానీ కాలం గడిచే కొలది ఏమైపోతాడు? మరింత భయంకరమైన ఉగ్రవాదిలాగా, మానవ బాంబులాగా మారిపోతాడు. ఎందుకు? ఇంపాక్ట్ రోజు పడతా ఉంటుంది. ప్రతిరోజు ఆ బోధలు వింటా ఉంటాడు, చంపాలనుకుంటాడు, ఏదో చేయాలనుకుంటాడు. ఇంకే ఏ విధంగానైనా సరే వాడు అనుకున్నది లక్ష్యాన్ని నెరవేర్చడానికి ప్రాణత్యాగం చేయడానికి కూడా వెనకాడ్డు కదా. అంటే వాడు వెళ్ళిన రోజు ఎలా ఉన్నాడో తెలియదు, కానీ సంవత్సరాలు గడిచే కొలది వాడు వాళ్ళలా మారిపోయాడు. వాడు ఎవరినైతే ఫాలో అవుతున్నాడో వాళ్ళ భావజాలంలోకి మారిపోయాడు.